హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూసారు కదా, ఇది చూస్తే మీకు అర్థమైంది ఎక్కడున్నాం అనేది. మేమైతే ఇప్పుడు ప్రజెంట్ రైల్వే స్టేషన్లో ఉన్నాం, కాచిగూడ. మేము మా ఊరు వెళ్దామని అంతా బయలుదేరి ఇక్కడికి వచ్చాం. మా ఫ్యామిలీ వీళ్ళంతా. అగోండి మా పిల్లలు, మా చిన్నాన్న, నెక్స్ట్ మా పెద్దమ్మ. ఇదిగోండి ఇలాగా ఇక్కడ కూర్చున్నారు. ఇంకా ట్రైన్ రావడానికి కొంచెం టైం పడుతుందంట, అందుకే వెయిట్ చేస్తున్నాం ట్రైన్ కోసం. అయితే మేము ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఈ పాటికి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే ఇదిగోండి ఆ మూటలు అవన్నీ చూసి నాకు తెలిసి మీరు కామెంట్ చేస్తారు అనుకుంటున్నా. ఒకసారి గెస్ చేయండి. మ్యాక్సిమం ఈ మూటలు అనేవి ఎక్కువగా ఉండేది ఒక డిస్టిక్ నుంచి ఎక్కువగా వస్తాయి. అదేంటంటే మా శ్రీకాకుళం జిల్లా. మేము ఎక్కడున్నా మాకు రెండు మూటలు ఎక్కువ కావాలండి. ఏం లేదు, సరదాగానే. ఏదేమైనా మళ్ళీ మా శ్రీకాకుళం జిల్లాకు వెళ్ళి ఒక 10 రోజులు స్పెండ్ చేస్తే చాలండి, మళ్ళీ కొత్త ఉత్సాహం వచ్చేస్తుంది నాలో. ఓకే అండి, ట్రైన్ అయితే రాబోతుంది. See you, bye. మళ్ళీ శ్రీకాకుళంలో కలుద్దాం.